ఏదో బౌలింగ్ వేసాడు.
హాయ్ అండి, welcome back to our channel Sravanraj official. మీ నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe.
వేసాడు.
ఇక్కడ హనీ కూడా మీ అందరికీ హాయ్ చెప్తుందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుందన్నమాట. మేమందరం కలిసి బయటకైతే వెళ్తున్నాము. ఇదంతా సడన్ ప్లానే అనుకోండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి నాకు అసలు బాగాలేదండి. కళ్ళు తిరగడం ఇట్లా చాలా హెడేక్గా వామిటింగ్ వచ్చేలా అనిపించింది అనమాట. మార్నింగ్ అంతా ఫుల్ ఇంకా పడుకునే ఉన్నాను. ఇంకా వన్ థర్టీకి అలా లేచి ఇంకా మా హస్బెండ్ వస్తున్నారంటే ఆ టైంలో వంట అది చేశానండి. ఇంకా కొంచెం రిలీఫ్ అయ్యిందనమాట ట్యాబ్లెట్ అది వేసుకున్నాక. ఇంకా అక్క వాళ్ళు అదే టైంలో కాల్ చేశారండి, బయటకు వెళ్దామని చెప్పేసి. నాకు ఇలా ఉంది అని చెప్తే పర్లేదులే బయటకు వెళ్తే అలా తగ్గుద్ది, ఇంకా నీకు ఇంట్లో ఉండడం వల్ల అలా బోర్ ఇంకా ఉంటుంది కదా, ఇంకా బయటకు వెళ్తే మైండ్ కూడా ఫ్రీ అవుతుందంటే ఇంకా మా హస్బెండ్ నేను అలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ మధ్యన బ్రేక్ఫాస్ట్ అది ఇది స్కిప్ చేయడం వల్ల హెల్త్ ఇలా అయితే అయ్యింది అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇంట్లో పిల్లలతో ఎక్కువ పనులు చేస్తూ ఉంటాం కదా, ఆ పోస్ట్ పార్టం తర్వాత హెల్త్ కూడా అంత మంచిగా అయితే ఉండదు. ఇంకొంచెం హెల్త్ అయితే కేర్ తీసుకోవడం మంచిది. మేము ఎక్కడికి వెళ్తున్నామో ఏంటి అనేది లాగ్ అనేది లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మేము కూడా అండి బయటకు వెళ్ళే వాళ్ళం, కానీ ఏదో ఒక పని మీద వెళ్ళే వాళ్ళం అనమాట. షాపింగ్ కానీ హాస్పిటల్ కానీ లేకపోతే ఏదో ఒకటి అలాగా తిరిగేసి వచ్చేసేవాళ్ళం అనమాట. ఇలా ఎంజాయ్ చేయడానికి మాత్రం వెళ్ళేది ఎప్పుడూ లేదు. మాకంటూ టైం స్పెండ్ చేసేసి మేము ఎంజాయ్ చేసి వద్దాంలే అని చెప్పేసి ఎప్పుడు వెళ్ళినా హడావిడిగా ఏదో పని మీద వెళ్ళడం, బయటకు వెళ్ళడం, రావడం అంతే అండి. మీరు ఆల్రెడీ మినీ లాగ్స్ అవి చూసి ఉంటారు. ఈ రోజు అయితే ఇంకా ఫుల్గా కంప్లీట్గా మేమైతే ఎంజాయ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి వచ్చాము చూస్తున్నారు కదా, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అక్కయ్యపాలెంలోని ఫన్ ఫ్యాక్టరీ అయితే పెట్టారు, ట్రాంపోలిన్ పార్క్ అండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా మంచి ప్లేస్ ఇది. అక్కడికైతే ఇంకా వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో అక్క ఉండే పాప చూసారంట. ఇంకా త్రీ ఫోర్ డేస్ నుంచి అనుకుంటున్నారు వెళ్దాము అని చెప్పేసి, బట్ ఎప్పుడు వెళ్తామనేది నాకు ఐడియా లేదు. వెళ్ళే రోజుకి నాకు కూడా హెల్త్ బాగాలేదనమాట. ఇంకా వెళ్దామా లేదా వెళ్దామా లేదా అని చెప్పేసి మొత్తానికైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా బీచ్కి వెళ్దామని చెప్పేసి అలా అనుకొని తీసుకుని వచ్చారు. సర్లే ఇంకా పాప కూడా ఏడుస్తుందని చెప్పేసి ట్రాంపోలిన్ పార్క్కి వచ్చామన్నమాట. హనీ అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటుంది. ఇంకా లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది మీరే చూసేయండి. ఇది రీసెంట్గానే పెట్టారండి, పెట్టి వన్ మంత్ అయింది అనుకుంటాను. ఇంకా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు అవి పెడుతున్నారు కదా చాలామంది, ఇంకా అది చూసే మేము కూడా వచ్చామన్నమాట. మాకు కూడా ఇది ఐడియా లేదు, ఈ రూట్ కూడా నాకు కూడా తెలియదండి. వైజాగ్కి నేను కూడా కొత్తే వచ్చాను, కానీ కంప్లీట్గా అన్ని ఏరియాస్ నాకు కూడా తెలియదు అనమాట.
ఇది అక్కయ్యపాలెంలోనే, అదే విశాఖపట్నంలో అక్కయ్యపాలెం ఉంది కదా, అక్కడండి ఇది పెట్టారైతే. మొత్తానికైతే ఇది హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాస్లో ఉంది. నేను కూడా ఇది ఫస్ట్ టైం ఇలాంటి ప్లేసెస్కి రావడము. ఇంకా చూశానమాట, బాగానే అనిపించింది మొత్తానికి. మా హస్బెండ్ అయితే లోపలికి రాను అనేసారు. ఇంకా మా వారికైతే అన్నయ్య వాళ్ళందరూ అంటున్నారు మనకి ఉంటుందిలే ఆడుకోవడానికి రండి అని చెప్పేసి. ఇంకా మేము కూడా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ చిన్నపిల్లలకండి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే మెయిన్గా సాఫ్ట్ ప్లే ఏరియా ఇది. ఇంకా పెద్దవాళ్ళకంటే కొంచెం ఉంది కానీ అంత మరీ ఏం లేదండి ఆడుకోవడానికి అని చెప్పేసి. మేము కూడా ఇంకా అలా చిన్నపిల్లలతో పాటు వెళ్ళాం కాబట్టి పేరెంట్స్కి అయితే అలౌడ్ ఉంది. ఇంకా అందుకు కూడా టికెట్ కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ప్లేసెస్కి ఒక్కొక్కటి ఎంట్రీ ఫీజు అయితే ఫ్రీ అనమాట. లోపలికి వెళ్ళాలంటే ఫ్రీ, అక్కడ చైర్స్ ఉంటే దానిపైన అయితే కూర్చోవచ్చు. బట్ ఆడుకోవడానికి ఉంటుంది కదా, పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఆడుకోవడానికి ఉండే ప్లేసెస్కి మాత్రం ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. ప్యాకేజెస్ లాగే అండి. ఇంకా హవర్లీ ఉంటుంది అనమాట, వన్ అవర్కి ఇంత, టూ అవర్స్కి ఇంత అని చెప్పేసి. మాదైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎంతో అయింది టికెట్. ఇంకా సాక్సెస్ కూడా అక్కడే కొనుక్కోవాలి. ఒక పెయిర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ సాక్స్ కూడాను. ఇంకా ఇక్కడ హనీకి అయితే అక్క వేస్తున్నారు సాక్సెస్ అది. ఇంకా పేరెంట్ ఒకరే మాత్రమే అలౌడ్ అంట లోపలికి వెళ్ళడానికి. ఇంకా అక్క అయితే వెళ్ళారు. నెక్స్ట్ మేము కూడా వెళ్ళాము. అది ఎలా వెళ్ళాము ఏంటనేది మీరే చూసేయండి. మొత్తానికైతే ఇందులో చూసి మీరు అసలు ఎలా తీసుకుంటారో కూడా తెలియదు, బట్ నేను ఓపెన్గా చెప్తున్నాను అనమాట, హానెస్ట్గా. ఇంకా మొత్తానికైతే లోపలికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. కిడ్స్ ప్లే ఏరియాలో ఏంటంటే ఫాదర్ మదర్ ఇద్దరు వెళ్ళొచ్చు, కానీ కొన్ని ప్లేసెస్లో మాత్రం ఓన్లీ పేరెంట్కి మాత్రం అలౌ చేస్తారు కదా. మేమైతే ఇక్కడ హనీకి మాత్రమే టికెట్ తీసాము. ఫస్ట్ అయితే అక్క వెళ్ళిపోయారనమాట. అక్క వెళ్ళి మొత్తం చూసేసి తనకి ఆడిపించి మంచి ప్లేసెస్ ఎక్కడ బాగుందా అని చెప్పేసి అవన్నీ పెట్టేసి వచ్చారు. నెక్స్ట్ అయితే పాపను తీసుకొని అక్క లోపలికి వెళ్ళారు, ఒక రౌండ్ వేసుకొని వచ్చారనమాట. తర్వాత అయితే అక్క బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసాక నేను వెళ్ళాను. మొత్తానికైతే ఇలా ఒక్కొక్కరు వెళ్ళిపోయామన్నమాట. తర్వాత ఏంటంటే నేను ఇంకా అన్నయ్య కూడా వెళ్ళారు. అలా ఏంటంటే నేనైతే అక్క వాళ్ళ సాక్సెస్ ఇట్లా ఒకరికొకరు మా సాక్సెస్ తెచ్చుకున్నాం కదా షూ వేసుకొని, అవన్నీ మేము ఒకరికొకరు చేంజ్ చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. మొత్తానికి అక్కడ ఓన్లీ వన్ అవర్కి లేదా టూ అవర్స్కి త్రీ హండ్రెడ్ అనుకుంటా, బట్ మేము ఉండేది త్రీ అవర్స్ ఆల్మోస్ట్ అక్కడ టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. పిల్లలకి ఇది బెస్ట్ ప్లేస్ అనొచ్చు. ఇంకా సమ్మర్ క్యాంప్స్ ఇట్లా ఉంటాయి కదా, అలాంటి టైంలో ఇది బాగా యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఎక్కువ టైం ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఆడాము ఇంకా ఎంజాయ్ చేసాము అనే మైండ్లో ఉంటారు వాళ్ళు కూడాను. నాకైతే ఇంకా బాగా అనిపించింది కలర్ఫుల్గా కనిపించడం వల్ల. ఇంకా నాకు కూడా మైండ్ అంతా ఫ్రీ అయిందనమాట. తర్వాత మా పాప ఇంకా చిన్నది కాబట్టి అందరినీ చూసి ఎగ్జైట్ అవుతూ ఉంది, అటు వెళ్దాం ఇటు వెళ్దాం. బట్ తను ఎక్కడ ఇంకా ఏం తగిలేస్తుంది అని చెప్పేసి మేమైతే అలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ బాల్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళమని చెప్పేసి అన్నయ్య అన్నారు. మొత్తానికైతే మా హస్బెండ్ మాత్రం ఎంట్రీ అవ్వలేదులేండి. ఇంకా నేను అక్క ఇంకా అన్నయ్య మేమందరం అయితే ఎంజాయ్ చేసామన్నమాట లోపలికి వచ్చేసి. ఇంకా మా పాప అయితే ఇట్లా బాల్స్ వేస్తూ ఉంటే ఇంకా చిన్నది కదా, తనకి కూడా ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా వాళ్ళకు కూడా అంతగా ఏం తెలియదు, బట్ ఇట్లాంటివన్నీ చూపిస్తే ఒక మంచిగా అనిపిస్తుంది కదా, మంచి ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా తనైతే బాల్ పట్టుకొని నేను ఇట్లా బాల్స్ వేస్తూ ఉంటే ఫుల్గా నవ్వుతూ ఎంజాయ్ చేసింది. ఇంకా అలా వీడియో క్లిప్స్ అది షూట్ చేయమన్నాను అనమాట. ఇంకా అన్నయ్య అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా షూట్ చేశారు. ఇక్కడ హనీ చూడండి ఫుల్ యాక్టివ్ అనమాట, హైపర్ యాక్టివ్, అన్నీ కవర్ చేసింది ఆల్మోస్ట్. అసలు టైర్డ్ అవ్వకుండా మొత్తం ఎంజాయ్ చేసింది అనమాట లాస్ట్ వరకు. ఇంకా ఆ మనీకైతే మేమందరం కలిసి లోపలికి వెళ్ళిపోయాము. అందులోని ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేసామన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు ఎక్కేదైతే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ అంట ఓన్లీ వన్ అవర్కి. అక్కడ ఏంటంటే ఓన్లీ బాల్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి వేసుకోవడమే. మరీ పెద్దదేం కాదండి ఇది, హైదరాబాద్లో ఉన్నదైతే చాలా పెద్దది. అక్కడైతే వెళ్ళొచ్చు. ఇక్కడ ఓన్లీ పేరెంట్ కిడ్ మాత్రమే వెళ్ళాలి, ఒక కిడ్తో ఒక పేరెంట్ మాత్రమే వెళ్ళాలన్నమాట లోపలికి. ఇంక ఇద్దరిద్దరు పేరెంట్స్ వచ్చినా సరే, ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళినా లేకపోతే ఒక కిడ్కి ఇద్దరు ఇద్దరు వచ్చిన లోపలికి అని చెప్పేసి ఇంకా తిడుతూ ఉన్నారనమాట, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి. మొత్తానికైతే మేము మేనేజ్ చేసి కాసేపు అలా ఎంజాయ్ చేసేసి నేను కూడా బయటకు వచ్చేసాను. మా పాపకైతే ఇది ఒక్కటి బాగా నచ్చిందనమాట. ఇంకా తనకైతే లోపలికి పెట్టాను, ఇటు నుంచి వెళ్తే అటు నుంచి వస్తుంది, ఇంకా తనకు ఒకటి తెలుస్తుంది కదా అని చెప్పేసి తనైతే ఫస్ట్ అలా చూస్తూ ఉంది. తర్వాత అయితే ఫుల్ వెళ్తూ ఎంజాయ్ చేసింది అనమాట. ఏంటంటే four years plus three years plus పిల్లల వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేయగలరండి. ఎందుకంటే ఇది వాళ్ళకి అంతా ఆడుకోవడానికి అంత బాగుంటుంది కదా. ఇంకా ఇలాంటి one months babies, one year babies వీళ్ళకైతే అంతగా ఏం తెలియదు కదా. ఇంకా ఇలాంటి చిన్న చిన్న వాటిలోనే ఇంకా ఆడిపించాలి. ఇంకా మా పాప ఆడుతుంటే ఇంకా బాబు కూడా వచ్చారనమాట. మొత్తానికి అలా చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. మొత్తానికి అయితే పిలిస్తే వచ్చిందండి బయటకి, అటు నుంచి పెట్టి ఇటువైపు అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి వెళ్ళి అలా ఎంజాయ్ చేసేసి అయితే ఫుల్గా వచ్చామన్నమాట. ఇక్కడైతే స్నాక్స్ అది మిడిల్లోనే ఉంటుంది, ఇంకా ఏమైనా కావాలంటే అక్కడ తినొచ్చు అనమాట. బయట ఇంకా చైర్స్ అవి ఉంటాయి, బాగుంటుందన్నమాట. ఇంకా అన్నయ్య హనీ లోపలైతే ఉన్నారు. నేను అక్క ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా పాపకైతే ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంకా ఫీడింగ్ అయితే కలుపుతున్నాను. అందులో తనకైతే కోల్డ్ చేసేసింది అనమాట బాగాను. ఇంకా అక్కడైతే కొంచెం ఇరిటేట్ కూడా అయిపోయింది, ఎక్కువసేపు ఎంజాయ్ చేయలేకపోయింది అనమాట. కాస్త ఉన్నంతసేపు అయితే ఎంజాయ్ చేసింది. మరి పిల్లలంటే ఎక్కువసేపు ఉండరులేండి. ఇంకా నేను కాసేపు అలా ఆడిపించాను, తను కూడా ఎంజాయ్ చేసింది. ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి బయటకు వచ్చి ఇలా ఫీడింగ్ అయితే కలిపాను. ఇక్కడ కూర్చోవడం కూడా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అక్కడ లైట్ సెట్టింగ్ కానీ అలానే ఇక్కడ చైర్స్ కానీ చాలా బాగున్నాయి. ఫొటోస్ అవి మంచిగా దిగాయి అనమాట. మాకు కూడా ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా మొసంబి జ్యూస్ అలానే మస్క్ మిలన్ అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ చార్జెస్ కూడా ఎక్కువే అండి, ఒక్కొక్క జ్యూస్ ఎయిటీ రూపీస్ అట్లా పడిందనమాట. ఇంకా మొత్తానికి ఆకలేస్తుంది తప్పదు కాబట్టి ఇంకా అక్కడ రెండు జ్యూసెస్ అయితే అక్క నేను తీసేసుకున్నాము. ఇక్కడ ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా మేము జ్యూస్ అది తాగేసి కాసేపు కూర్చున్నప్పటికీ ఇంకా హనీ ఇంకా అన్నయ్య అయితే లోపల నుంచి వచ్చేసారండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా డిన్నర్ అయితే బయట చేసేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఇంకా ఈ టైంలో పిల్లలతో వెళ్ళి వండుకోవాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది కదా, ఇంకా ఫ్యామిలీతో అలా కలిసి అందరం తిన్నట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా బయట తినేద్దాం అనుకున్నాము. వెళ్ళే లోపల ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి డిసైడ్ అవుతున్నాము. ఇక్కడేని డిస్కషన్ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఏ రెస్టారెంట్కి వెళ్తే బాగుంటుంది అని ఏదో ఒకటి డిసైడ్ అవ్వమని చెప్పేసి అంటున్నారు. మమ్మల్ని అడిగారు. మేము ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పాము, ఆ రెస్టారెంట్ ఈ రెస్టారెంట్ అని. ఫైనల్గా అయితే మేము వెళ్ళేది స్పైసీ వెన్యూ రెస్టారెంట్కి అని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. ఇక్కడ పిల్లలు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయారండి. వాళ్ళు కూడా చిరాకు పెట్టేశారు, స్వెట్టింగ్ అది ఇది. ఇంకా ఆకలి కూడా వేస్తుంది కదా అంతసేపు ఆడితే. ఇంకా హనీ కూడా ఇలాగ డల్ అయిపోయింది అనమాట, పాపం ఆకలేసింది. ఇంకా మొత్తానికైతే మేము వచ్చేది స్పైసీ వెన్యూ రెస్టారెంట్. చాలామందికి తెలుసు కదా, వైజాగ్లో ఇది ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది ఫుడ్ కూడా ఇక్కడ. ఇంకా స్పైసీ స్పైసీగా ఉంటుంది కదా. ఇంకా మొత్తానికైతే ఇంకా ఎంటర్ అయిపోయామన్నమాట. ఇంకా నేను అప్పుడెప్పుడో వచ్చానండి. ఇంకా హాస్టల్లో ఉండేటప్పుడు, ఇంకెప్పుడైనా మమ్మీతో వచ్చినప్పుడు అప్పుడెప్పుడో వచ్చాను. వచ్చి చాలా ఇయర్స్ అయితే అయిపోయింది రెస్టారెంట్కి. ఇది మళ్ళీ ఇప్పుడు మా హస్బెండ్తో పాటు రావడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా హనీ అయితే ఇక్కడ చూసి ఎగ్జైట్ అవుతుంది వాటర్ అది చూసి. ఇంకా ఫోటో అది తీయమన్నది అనమాట. ఇంకా ఫోటో అది తీశారు. మొత్తానికైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట డిన్నర్కి. ఇంకా ఫైనల్గా వచ్చి లోపల కూర్చున్నామండి. కూర్చున్నాక ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇంకా ఎప్పటికి వస్తుందా అని వెయిటింగ్. ఇంతలోకి అయితే పిల్లలతో ఆడుకుంటున్నాం అనమాట. ఇంకా మా పాపనైతే సోఫా మీద పెట్టాను. ఇంకా ఫుల్ అటు ఇటు తిరుగుతూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నది. తర్వాత అండి అది లాగేయడం ఇది లాగేయడం పేపర్స్ లాగేయడం అది చేస్తుంది అనమాట. కొంచెం ఎంత లేదన్నా పిల్లలు ఆపడం కొంచెం కష్టమే కదా. ఇక్కడ మా హస్బెండ్ అయితే తనని పట్టుకుని ఉన్నారు. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి సూప్ అయితే ఇచ్చారండి. సూప్ అయితే అస్సలు బాగాలేదనమాట. ఫస్ట్ టైం నాకు సూప్ మీద విరక్తి వచ్చేసింది అనమాట. ఇది మ్యాంచో సూప్, అది నా ఫేవరెట్. బట్ ఇక్కడ తిన్నాక అది అస్సలు నచ్చలేదు, ఎక్కువగా సాల్టీగా ఉందనమాట, అసలు బాగా చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇక్కడ స్టార్టర్స్ అయితే వచ్చాయి. టూ టైప్స్ పెట్టామండి. ఒకటి గార్లిక్ చికెన్, ఇంకోటి ఏంటో మర్చిపోయాను అనమాట. ఆ రెండు పెట్టాము. అందులో ఒకటైతే బాగా స్పైసీ ఉంది, ఎవరం తినలేకపోయామన్నమాట. ఇంకా కడుపు మంటలా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ డ్రింక్స్ అవి ఆర్డర్ పెట్టి ఇంకా తాగినాము. తర్వాత అయితే పొట్లం బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇక్కడ ఇది ఫేమస్ కదా, మొత్తం ఇట్లా ఆమ్లెట్తో మొత్తం ర్యాప్ చేసేసి అందులోపల కొంచెం keema, chicken, chicken keema, mutton keema అలానే ప్రాన్స్తో కలిపిస్తాడనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంతకు ముందు అయితే ఇంకా టేస్టీగా ఉండేది, ఇప్పుడు అంతగా లేదనిపించింది. తర్వాత అయితే ఇది ఉంటుంది కదా నాటుకోడి బిర్యానీ, అక్క వాళ్ళైతే నాటుకోడి బిర్యానీ తింటా అంటే అది ఆర్డర్ చేశారు. మేము ఇవన్నీ కలిపి అసలు తినలేకపోయామండి, బాగా హెవీ అయితే అనిపించింది అనమాట. అందులో నైట్ టైం కదా, ఇంకా టైర్డ్ అయిపోయి వచ్చాం కాబట్టి కొంచెం చిరాకు చిరాకుగా వేడి కనిపించింది. ఇంకా మొత్తానికైతే ఆర్డర్ చేసాం కాబట్టి తినేసామన్నమాట. మరీ టేస్ట్ అంత వరస్ట్గా లేదు కానీ ఎక్కువ స్పైసీ ఉండడం వల్ల ఎక్కువగా తినలేకపోయాము. ఎంతమందికి ఇలా హోటల్స్ తినడం ఇష్టం, హోటల్స్లో తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇలా తినడమే ఇష్టం అండి. ఇలా పార్సల్ తీసుకొని ఇంటికి తెస్తే అంత మజా అయితే అనిపించదు. ఎప్పుడైనా వెళ్ళి తినాలి అంటే హోటల్స్కి వెళ్ళి తింటే కొంచెం బాగా అనిపిస్తుంది కదా ఎన్విరాన్మెంట్ అంతా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఎప్పుడు కానీ ఏదో ఒక పని మీద ఇంటికి తెచ్చేసుకుంటూ ఉంటాము. ఇలా ఫ్యామిలీతో పాటు అప్పుడప్పుడు వెళ్తే బాగుంటుంది. బట్ మనీ కూడా అలానే అవుతుందండి. మేము ఆ రోజు తిన్నదైతే బిల్లు చాలా ఎక్కువగానే అయిపోయింది. ఎంత అయింది ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను. ఇంకా ఈ రెస్టారెంట్ వాళ్ళే కదా ఫస్ట్ ఇది పెట్టారు, దా అదే అండి ఆప్రికాట్ డిలైట్. దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ అలా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్. ఇంకా మేము ఇక్కడ తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి పార్సల్ కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ హనీ అయితే రివ్యూ ఇస్తుంది ఎలా ఉందని. ఇంకా how is it అంటే చాలా బాగుందని చెప్పేసి సూపర్ అని చెప్పి చెప్తుందనమాట. మొత్తానికి తనకు కూడా టేస్ట్ అయితే నచ్చింది. ఇంకా ఆర్డర్ అయితే ఇక్కడ అన్నయ్య ఇచ్చారు, ఇంటికి కూడా తీసుకెళ్దామని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గోలీ సోడా కనిపించిందండి, ఇంకా బ్లూది, ఇంకా తాగాలి అయితే అనిపించింది. సేమ్ ఇది జస్ట్ జెల్లీ ఫ్లేవర్ ఉందండి, టేస్ట్ అయితే బాగా అనిపించింది. ఇంకా అలా వీడియో కోసం ఇంకా పోజెస్ అయితే ఇస్తూ ఉన్నాము. మొత్తానికైతే డ్రింక్ అది తాగేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా హ్యాపీగా తిన్నాక నిద్ర అయితే వచ్చేసింది. మా పాప అయితే రిటర్న్లో వస్తున్నప్పుడే పడుకుని పోయిందండి. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే అలా పడుకోబెట్టి మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పోయామన్నమాట. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.